హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీ అందరిపైన షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో తప్పకుండా శ్రద్ధ సబూరి అని కామెంట్ పెట్టండి. ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, ఎన్నో రోజుల నుంచి ఎంతో ఆశతో ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా, ఖచ్చితంగా నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు తల్లి. ఈ పువ్వులలో ఒక పువ్వు తాకు తల్లి. మన బాబాగారు అయితే మనందరి కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తన్మేలు చూశారు కదా, బాబాగారిని స్మరిస్తూ మందార పువ్వులు కానీ, తామర పువ్వు కానీ, గులాబీ పువ్వు కానీ తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాము. ముందుగా అయితే మందార పువ్వు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, ఈరోజు నీకైనది, ఈరోజు నీకు మంచి జరగాలి అని ఆరంభమైందమ్మా. ఎలాంటి సందర్భంలోనైనా సరే ఆలోచన అనుకూలంగా చెయ్యి, మన ఆలోచనలే నిజమవుతాయి. నువ్వు ఎందుకోసం ఆలోచిస్తున్నావో అలాగే జరుగుతాయి. అందువలన నువ్వు ఏదైతే వద్దు అని అనుకుంటున్నావో ఆ ఆలోచనలను నువ్వు దూరంగా పెట్టు తల్లి. కావలసిన అవసరమైన వాటి గురించే ఆలోచించమ్మా. నీకు అవసరమైనవి నెరవేరుతాయి అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము తల్లి. అప్పుడే నీకు ప్రతి ఆలోచన కూడా నీకు ఆనందాన్ని ఇస్తుంది తల్లి. జీవితంలో ఒంటరిగా పోరాడిన నీకు ఆరుదల మాటలు చెప్తున్నానని అనుకోవద్దమ్మా. నిజమైన ఈ మాటలు నీ సాయి తండ్రి సత్యవాక్కులు తల్లి. ఎప్పుడు నేను నీతోనే ఉంటాను, నీకు దగ్గరగానే ఉంటాను, మంచి దారిని చూపిస్తాను. శోధనలతో కృంగిపోయినప్పుడు నమ్మకం చెయ్యి వదలదు. ఎలాంటి కష్టంలోనైనా సరే నీకు నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అని మరవవద్దు తల్లి. పోగొట్టుకున్నవన్నీ కూడా 1000 రేట్లు దక్కించుకుంటావమ్మా. సాయి తండ్రి నీతోనే ఉన్నాడు. కొన్నిసార్లు నువ్వు గమనించటం లేదు అంతేనమ్మా, కనీసం ప్రయత్నం కూడా చేయటం లేదు బిడ్డ. ఇక నుంచి అయినా గమనించు, ఆలోచించు. వచ్చినప్పుడు కృంగిపోవద్దు. నీకు ఉన్న సంతోషాన్ని పోగొట్టుకోవద్దమ్మా. రాబోయే ఆనందాలు, అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు తల్లి. అంతా అయిపోయింది, జీవితానికి ఇంకేమీ లేదు అని నువ్వు నిరుత్సాహపడవద్దు తల్లి. ఇప్పుడు కూడా నేను నీకు చెబుతున్నానమ్మా, చాలా సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు, అవకాశాలు ఇవన్నీ కూడా నీ కోసం ఎదురు చూస్తున్నాయమ్మా. తప్పకుండా ఇవన్నీ నీ వద్దకు చేరుతాయి.
నువ్వు జీవించడానికి ఎన్నో మార్గాలు నీ కోసం ఏర్పాటు చేస్తున్నాను తల్లి. ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు చేయకూడదు అని అనుకున్నా సరే నిన్ను మీరి ఆ ఆలోచనలు నీ మనసులోకి వచ్చేస్తున్నాయమ్మా. ఏదైనా ఒక పనిని ప్రారంభించే ముందు నేను చేయగలను, నేను గెలవగలను అని అనుకునే నువ్వు అప్పుడే ఆ క్షణమే ఏదో ఒక జరిగిపోతుందేమోనని లోతు మనసుతోటి భయపడిపోతున్నావు తల్లి. నీ వ్యతిరేకమైన పని, చెడు ఆలోచనలు దానిని అధికంగా చేస్తూ ఉంటాయి. ఒకటి తెలుసా తల్లి, ఆలోచనలకు కూడా కర్మలకి ప్రతిఫలమే. కాబట్టి గట్టిగా నిర్ణయించుకొని నీకు వచ్చిన ఆలోచనలను దూరం పెట్టు. ఈ రోజు నుంచి నీ జీవితం ఏది కూడా పయనించబోతుందమ్మా. మంచి మార్పు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అవును తల్లి, తీయటి జీవితాన్ని, ఆనందాన్ని ఈ రోజు నుంచి నువ్వు ప్రారంభించబోతున్నావమ్మా. ఇలాంటి జీవితం ఈ క్షణం నుంచి ఆరంభమవుతుంది. నీ దుఃఖమంతా కూడా ముగిసిపోతుంది. నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగు రాబోయే కాలం వస్తుంది తల్లి. నమ్మలేని పెద్ద సంతోషం అందుకుంటావు బిడ్డ. అది అందుకోవడానికి సిద్ధంగా ఉండు. దుఃఖాలను, బాధలను, ఓటమిలన్నీ కూడా నువ్వు గెలుపు విజయాలను చూస్తావు. నీ కలలు, నీ కోరికలు తీరే సమయం రాబోతుందమ్మా. కావాల్సింది ఒకటే తల్లి, నీకు వచ్చి చిన్న చిన్న సమస్యలు, చిక్కుముడులన్నీ కూడా నీ సాయి తండ్రికి అప్పగించేసే తల్లి. ఎందుకంటే నువ్వు జీవితకాలం పోరాడే సమస్యలు నీ బాబా తండ్రి ఒక్క క్షణంలో తీర్చేస్తాడు. కాబట్టి క్షణం నుంచి ప్రతిదీ కూడా నాకు అప్పగించు తల్లి. నీ మనసు ఎంతో ఆనందంగా ఉండేలాగా నేను చూస్తాను తల్లి. బాధపడవద్దమ్మా, అస్సలు నిరుత్సాహపడవద్దు, కృంగిపోవద్దు, భయాందోళనతో కొంచెం వద్దు. ఆశ పెట్టుకో అమ్మా, అది త్వరలోనే నీ జీవితంలో మంచి మార్పును వస్తుంది. మంచి సిరి సంపదలతో ఆనందంగా, మంచి పేరుతో అందరూ మెచ్చుకునేలాగా ఆనందమైన జీవితాన్ని జీవిస్తావు తల్లి. కాబట్టి జరిగిపోయిన వాటి గురించి ఆలోచించవద్దు. నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నన్ను పూజించగలిగావు. నీ పుణ్యమంతా కూడా మూటగట్టి నీ సాయి తండ్రి నీకు ఒక మంచి బహుమతిగా నీకు ఇస్తాడమ్మా. అదృష్టవంతురాలు తల్లివి. నీ సాయి తండ్రి మసీదులో ఎవరైతే అడుగు పెడతారో ఎల్లప్పుడూ కూడా ఎలాంటి ఆపద రాదు. ఆ సాయి వాక్కు నీకు అర్థమైంది కదమ్మా. నా చేయి పట్టుకున్న నీకు ఎవరు నీ చెయ్యి వదిలేసినా సరే నీ సాయి తండ్రి మాత్రం నీ చెయ్యిని వదలడమ్మా. ఇక నుంచి నువ్వు కన్నీరు పెట్టవద్దు తల్లి. ఈ రోజు నుంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఎలాంటి కష్టం, సమస్య, బాధ ఏది కూడా నీ దరిదాపుల్లోకి రానివ్వనమ్మా.
ఇక నుండి నేను అంతా చూసుకుంటాను తల్లి. ఇక నుంచి నీకు అంతా శుభమే జరుగుతుంది, సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారు మందార పువ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు తామర పువ్వు తాకిన వారు నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీకు కలిసి వస్తుందమ్మా. నీ మనసులో ఉన్న కోరిక నేను గ్రహించానమ్మా. నువ్వు ఎల్లవేళలా నీ కుటుంబం గురించి, నీ కుటుంబం యొక్క ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటున్నావు. అలాగే నీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలి అని ఆశిస్తూ ఉంటున్నావు. నువ్వు కోరుకున్నట్టుగానే నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్తుంది తల్లి. బిడ్డల కోసం గత కొద్ది రోజులుగా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. ఎందుకంటే రేపటి రోజున నీ బిడ్డల కోసం ఎంతో మంచి అవకాశం వచ్చింది. ఆ అవకాశం నీ బిడ్డలు అందిపుచ్చుకొని అందులో విజయం సాధించి అందులో మొదటి మెట్టు ఎక్కాలని ఆశ. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నది జరుగుతుందమ్మా. బిడ్డల భవిష్యత్తుకి ఇది పునాది. భవిష్యత్తు కోసం వేస్తున్న అడుగులలో మొదటి మెట్టు ఖచ్చితంగా ఎక్కుతారు తల్లి. గురుబలంతో కూడుకున్న గురువారం రోజునే ఆరంభమవుతుందమ్మా. ఇక నుంచి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వారి భవిష్యత్తు ఎలాగైతే ఉండాలని అనుకుంటున్నారు వాళ్ళు అలాగే తీర్చిదిద్దుకుంటారు. ఖచ్చితంగా విజయం సాధించి మీకు ఆనందాన్ని కలగజేస్తారు తల్లి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం అందిపుచ్చుకుంటారు. ఇది వారి జీవితంలో మంచి మలుపుకి ఆరంభమవుతుంది. ఆరంభమే మాత్రమే తల్లి. ఇంకా ముందు ముందు ఎన్నో విజయాలను అందుకొని మంచి పేరు ప్రతిష్టలు తీసుకువస్తారు. నీ కుటుంబానికి ఉన్నతమవుతారమ్మా. ఎన్నో గౌరవ మర్యాదలు అందుకొని మంచి స్థాయిలో అందరూ ఆదరాభిమానాలు పొందుతారు. ఎదుగుదల చూసి మీకు కలిగే ఆనందం అనంతమైనది, మాటలలో వర్ణింపలేము తల్లి. నేను మీ బిడ్డలకి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటాను. వేసే ప్రతి అడుగును కూడా నేను దగ్గరుండి జాగ్రత్తగా వేయిస్తాను తల్లి. నీ బిడ్డలకి వాళ్ళ మీద వాళ్ళకి ఎంతో విశ్వాసం కలిగేలా ఉంచుతాను. ఏదైనా సాధించగలమని నమ్మకం, సాధించాలి అనే పట్టుదల పిల్లలకు ఉండేలా నేను చేస్తానమ్మా. అటువంటప్పుడు నువ్వు భయపడవలసిన పనేమి లేదు తల్లి. ఎన్ని విజయాలను సాధించి మీ గౌరవ ప్రతిష్టలు పెంపొందిస్తారు. వారి విషయంలో ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు పెట్టుకోకుండా వారిని ప్రోత్సహిస్తూ ఉండు. నువ్వు ఊహించలేనన్ని విజయాలు వారు నీకు తెచ్చిపెట్టి ఆశ్చర్యపరుస్తారమ్మా. నేను సదా వాళ్ళ వెంట ఉంటూ ఎల్లవేళలా వారిని కాపలా కాస్తూ ఉంటాను. అందరికీ నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయమ్మా. ఎటువంటి దిగులు ఆందోళన పెట్టుకోకుండా సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారు తామర పువ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు గులాబీ పువ్వును తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎక్కువగా దిగులు చెందుతున్నావమ్మా. దిగులు చెందవద్దు, అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఏమీ ఉపయోగం లేదు. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప.
అదే తలుచుకుంటూ కష్టం వచ్చిందని జీవితం అంతా కూడా వేదనాభరితంగా ఉంటుందమ్మా. జీవితం అంటే మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు కదా. మన సహనాన్ని పరీక్షిస్తుంది. అడ్డుకొని నిలబడ్డావా నువ్వు జీవించినంత కాలం కూడా సకల సౌభాగ్యాలు అనుభవిస్తూ సకల సంతోషాలను అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ లేదంటే వెంటనే ఈ చెడు నుంచి తప్పుకోవాలని వేరే దారిలో ప్రయాణిస్తే ఇంకా భయంకరమైన రోజులను అనుభవించవలసి వస్తుందమ్మా. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా ఓర్పుతో సహనంతో ఉండడమే తల్లి. నువ్వు ఏది కోల్పోయావో అది ఖచ్చితంగా తిరిగి పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్న దానిని తిరిగి పొందుతారు. మరికొందరికి ఆలస్యం అవుతుంది అంతే తప్ప ఎవరికి కూడా అన్యాయం జరగదు తల్లి. నీకు న్యాయమే చేస్తానమ్మా. అలాగే నీ మనసులో ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏమిటో నాకు తెలుసు తల్లి. ఆ కోరికను నువ్వు నాకు పదే పదే గుర్తు చేస్తున్నావు కదమ్మా. ఆ కోరిక నెరవేరే ఉపాయం చెబుతానమ్మా. నేను చెప్పినట్టు చేసి చూడు తల్లి. నువ్వు అనుకున్న ఆ కోరిక కూడా నెరవేరిపోతుంది. నువ్వు ఎల్లవేళలా ఒకటే కోరుకుంటున్నావు. నువ్వు నీ మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహం జరిపించాలని, నువ్వు ఆ వ్యక్తితో జీవితాంతం ఆనందంగా గడపాలని, సంతోషంగా ఉండాలని అని నువ్వు ఈ వివాహం జరిపించమని నన్ను వేడుకుంటున్నావమ్మా. నువ్వు కోరుకున్నట్లే జరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. దానికోసం ఒక ఉపాయం చెబుతాను. దానిని నువ్వు శ్రద్ధాభక్తులతో పాటించమ్మా. నమ్మకం పెట్టి చెయ్యి. ఖచ్చితంగా అంతా నువ్వు అనుకున్నట్టుగా అనుకూలంగా జరుగుతుంది. అదేమిటి అంటే, ఒక మంగళవారం రోజున మంచి సమయం చూసుకొని అపర్ణాదేవి యొక్క నామం పఠిస్తూ ఉండు. చక్కగా ప్రతిరోజు కూడా 108 సార్లు పఠించు తల్లి. నువ్వు కోరుకున్న కోరిక చాలా త్వరగా నెరవేరుతుంది. ఆ నామం ఏమిటి అంటే ఓం శ్రీ అపర్ణాదేవి అయి నమః. ఈ నామాన్ని ప్రతిరోజు కూడా నువ్వు 108 సార్లు పఠించు తల్లి. నీకు త్వరలోనే నీకు నచ్చినట్టుగా నువ్వు కోరుకున్న బంధంతోనే నీకు వివాహం జరుగుతుంది తల్లి. ఇది ఒక వివాహ విషయంలోనే కాదు, రుణ బాధలు తొలగాలన్నా, సంతానం కలగాలి అన్నా, వివాహ సంబంధాలు కుదరాలన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత కలగాలన్నా, ఇలా ఏ కోరికనైనా సరే మన కోరికను అమ్మవారికి తెలుపుకొని ఈ స్తోత్రం పఠనం చేస్తూ ఉంటే అమ్మవారి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. అమ్మని భక్తితో ఆరాధిస్తే నువ్వు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. అమ్మ దయ నీ మీద నిండుగా ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనమ్మా. నువ్వు కోరుకున్న కోరిక త్వరలోనే నెరవేరాలి అని నా యొక్క ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. నీకు త్వరలోనే నీకు నచ్చినట్లుగా నువ్వు కోరుకున్న బంధంతో నీకు వివాహం జరుగుతుంది తల్లి. ఇది ఒక వివాహ విషయంలోనే కాదు, రుణ బాధలు తొలగాలి అన్నా, సంతానం కలగాలి అన్నా, వివాహ సంబంధాలు కుదరాలన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత కలగాలి అన్నా, ఇలా ఏ కోరికైనా సరే మన కోరికను అమ్మవారికి తెలుపుకొని ఈ సూత్రం పఠనం చేస్తూ ఉంటే అమ్మవారి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. అమ్మని భక్తితో ఆరాధిస్తే నువ్వు ఏది అనుకుంటే అది జరుగుతుంది. అమ్మ దయ నీ మీద నిండుగా ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనమ్మా. నువ్వు కోరుకున్న కోరిక త్వరలోనే నెరవేరాలని నా యొక్క ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ధైర్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండు తల్లి. అయితే మన బాబాగారు గులాబీ పువ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, శ్రద్ధ, సహనంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.